అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నరదిష్టి చాలా భయంకరమైంది. ఒక కుటుంబానికి గనక నరదిష్టి తగిలిందనుకోండి, కుటుంబం అంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడిపోతారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళే ఉన్నారు. ఎక్కువగా ఎవరికైతే నరదిష్టి తగిలిందో వాళ్ళకి ఎక్కువ ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా మగపిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా నరదిష్టి తగలకుండా ఉండడానికి కొన్ని నియమాలు కనుక పాటించాలి. లేకపోతే కొంచెం కష్టాలైతే మాత్రం తప్పవు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో మనం మంచిగా ఎదుగుతున్నాము అంటే కొంతమంది మన ఎదుగుదల చూడలేక ఈర్ష్య, అసూయలతో మనసులో కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలాంటి వారి వల్లనే మనకు నరదిష్టి తగులుతుంది. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్ళకి తరచుగా తలనొప్పి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎన్ని మందులు వాడినా, ఎంత జండూబామ్ రాసినా కూడా తలనొప్పి తగ్గదు. అలాగే వికారంగా ఉండడం, కడుపులో తిప్పడం, వాంతులు అవ్వడం, నీరసంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా అనిపిస్తూ ఉంటాయి. ఎన్ని మందులు వాడినా తగ్గవు. అలా తగ్గలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళకి నరదిష్టి తగిలినట్టే, ఇలాంటి సమస్యలతో బాధపడితే గనక. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి మగ పిల్లలకు, అలాగే చిన్న పిల్లలకి నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. మీ పిల్లలకి నరదిష్టి కలిగినప్పుడు నా తగిలినప్పుడు కడుపు నొప్పి రావడం, అకారణంగా ఏడవడం, ఉన్నట్టుండి ఏ కారణము లేకుండానే జ్వరం రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ప్రతి పౌర్ణమి రోజున లేదా ప్రతి అమావాస్య రోజున పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. మగపిల్లలకు మాత్రమే కాకుండా ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా దిష్టి తీసుకోవచ్చు. కానీ పిల్లలకు దిష్టి తీయాలి అంటే గుప్పెడు రాళ్ల ఉప్పుని ఎడమ చేతిలో పట్టుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్ని తుడిచిపెట్టుకుపోవాలి అని చెప్పి అనుకుంటూ మీ బిడ్డ చుట్టూతా మూడు సార్లు దిష్టి తీయాలి. దిష్టి తీసిన ఉప్పుని ఎవరో తొక్కని ప్రదేశంలో పడేయాలి. లేకపోతే అలాంటి ప్రదేశాలు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కడ కుదురుతాయి, వాళ్ళైతే నీళ్ళల్లో వేసేయాలి. నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్లు డస్ట్బిన్లో పారబోసేయాలన్నమాట. ఇక చాలా మంది ఇళ్లకు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాగే చెడు కన్ను, అలాగే బంధువుల ఏడుపులు, ఇలాంటివి కనుక ఇంటి మీద కనుక పడితే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. సంపాదించిన డబ్బంతా ఖర్చు అయిపోతుంది. కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. నరదిష్టిని శాశ్వతంగా పోగొట్టుకోలేం, కానీ కొన్ని పరిహారాలను పాటిస్తే తగ్గించుకోవచ్చు. మన కుటుంబంలో సుఖ సంతోషాలు రావాలి అన్నా మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష తొలగిపోవాలి. మరి మన ఇంటికి ఉన్నటువంటి దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే కదా మన ఇంట్లోకి సుఖ సంతోషాలు రావడం ఏర్పడుతుంది. మన ఇంటికి డబ్బు ఖర్చులు తగ్గి డబ్బు రావడం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటి ముందర తప్పనిసరిగా గుమ్మడికాయ కట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయ ఎందుకు కట్టుకుంటారంటే అది పాజిటివ్ ఎనర్జీ కోసం అని చెప్పి బూడిద గుమ్మడికాయ కట్టుకుంటారు. నెగెటివ్ ఎనర్జీ అంతా తీసేస్తుంది. అలాగే కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముందుగా గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలన్నమాట. అలా కనబడితే వారి కంటి చూపులో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా బూడిద గుమ్మడికాయ మీద పడుతుంది. కాబట్టి మన ఇంట్లోకి ఆ ఎనర్జీ రాదు. గుమ్మడికాయ త్వరగా పాడైపోయిందనుకోండి, మీ ఇంటికి ఉన్నటువంటి దిష్టి మొత్తం గుమ్మడికాయ తీసుకుని పాడైపోయిందని చెప్పి గుర్తించి పాడైపోయిన గుమ్మడికాయని ఇంటి ముందు తీసేసి కొత్త గుమ్మడికాయ మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఇక చాలామంది ఇళ్లల్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. మన ఇంట్లో దైవశక్తులు కనుక లేకపోతే మన ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు అడుగు పెడతాయి. ఎవరికైనా సరే చూడండి, అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సడన్గా మెలకువ వస్తూ వస్తే కనుక ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఎక్కడ చూసినా సాలిగూళ్ళు కనబడుతూ ఉంటాయి, తీసేయండి వెంటనే. లేకపోతే పేదరికం అంటే బూజులు పట్టడం అంటే ఏంటి, అది పేదరికానికి చిహ్నం. అలాగే ఇంట్లో పాలు పొంగితే శుభసూచకమే, కానీ ఎప్పుడూ పాలు ప్రతిరోజు పాలు పొంగిపోతే మాత్రం అది దుష్టశక్తి ప్రభావమే. పాలు మాడిపోవడం, పాలు పొంగిపోవడం, చేతిలోంచి పాలు కింద పడిపోవడం, మజ్జిగ గిన్నె జారి పడిపోవడం, ఇలా గనక జరుగుతూ ఉంటే ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు ఉన్నట్లే. మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో కుక్క ఏడుపులు కనుక వినపడిన వినిపిస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయి ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీకు కనుక కుక్క ఏడుపులు కనుక వినిపించింది అనుకోండి, ఓ వెంటనే భగవన్నామం జపించండి. ఓం నమ శివాయ అనో, ఓ శ్రీరామ రామ రామేతి అంటూ రామనామం అనో ఏదన్నా సరే మంత్రజపాన్ని జపించండి. ఎవరికైనా నరదిష్టి తగిలినప్పుడు వెంటనే కొబ్బరికాయతో దిష్టి తీసేయండి. కొబ్బరికాయతో కానీ, నిమ్మకాయతో కానీ, అలాగే గుమ్మడికాయతో కానీ, లేకపోతే ఉప్పు మరియు ఎండు మిరపకాయలతో కానీ దిష్టి తీసేశారనుకోండి, అలాంటి వాటితోటి తప్పనిసరిగా చాలా మంచి ప్రభావం ఉంటుంది. దిగడదూచేయాలి. దిష్టి అనేది మనుషులకి మాత్రమే కాకుండా మనం చేసే వ్యాపారాల మీద, అలాగే మన పంట పొలాల మీద, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి పెంపుడు జంతువుల మీద, ఇలాంటి వాటి మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి ముందు కూడా నెగటివ్ ఎనర్జీ పోయేలాగా, పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా ఇలా గుమ్మడికాయలు కట్టుకోవడం, కనుదిష్టి గణపతిని పెట్టుకోవడం, ఇలా చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలామందికి దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి తిట్లు, చీవాట్లు ఇలాంటివే. అలాంటి వాళ్ళు ఏంటంటే లేచిన వెంటనే రాళ్ళ ఉప్పుని చూడండి. అలా గనక ప్రతిరోజు ఉదయాన్నే రాళ్ళ ఉప్పు గనక చూస్తే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి అదృష్టం కలిసి వస్తుంది. అనవసరపు ఖర్చులు పెరుగుతున్నాయనుకోండి, రాళ్ళ ఉప్పుని చిన్న కాగితంలో చుట్టి మన పర్సులోనో జేబులోనో పెట్టుకోండి. వెంటనే అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ఆర్థికంగా కలిసి వస్తుంది.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీకు నరదృష్టి సోకకుండా ఉండాలి అంటే వారంలో ఒక రోజో, రెండు రోజులో, మూడు రోజులో మీరు స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయండి. అప్పుడు మీకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. అలాగే మనం రోడ్డు మీద నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి తీసి పడేసినటువంటి నిమ్మకాయలు, కొబ్బరి చిప్పలు ఇలాంటివి ఏదన్నా కనబడ్డాయనుకోండి, వాటిని తొక్కకూడదు. తొక్కితే మళ్ళీ ఆ దిష్టి అంతా మీ ఆ నెగెటివ్ ఎనర్జీ మీ బాడీ లాగేసుకుంటుంది. వెంటనే మీకు రకరకాల అనారోగ్య సమస్యలు, రకరకాల సమస్యలన్నీ వస్తాయి అని చెప్పి పండితులు అంటున్నారు. కాబట్టి రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా అలాంటివేమీ తొక్కకుండా చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో ఆడపిల్ల ఎప్పుడూ ఏడవకూడదు. ఎందుకంటే ఆడపిల్ల కానీ లేకపోతే ఇంట్లో మహిళలు ఆడవాళ్ళని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఆడవాళ్ళు కనుక ఏడ్చారో ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. పిల్లల్ని ఏడిపించకండి. పసిపిల్లలు ఉంటే మాత్రం పసిపిల్లలకు ప్రతిరోజు దిష్టి తీయాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నం తింటున్నప్పుడు అలాగే నిద్రపోతున్నప్పుడు పిల్లలకి దిష్టి తీయకూడదు. పిల్లలకు పసిపిల్లలకు కర్పూరంతో దిష్టి తీస్తే చాలా మంచిది. మనలో చాలామందికి ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. అలా కాళ్ళు ఊపడం దరిద్రానికి హేతువు. ఇంట్లో ఎవరైనా సరే ఇలా కాళ్ళు ఊపుతూ ఉంటారనుకోండి, వెంటనే దరిద్రం లోపలికి అడుగు పెడుతుందనమాట. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సంతోషంతో, సుఖ సుఖంగా జీవించాలి అంటే ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి, అంటే గ్లాస్, గాజు గ్లాసులో కానీ గాజు గిన్నెలో కానీ ఆ ఉప్పు గిన్నెను మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశాన్యంలో పెట్టుకుంటే కనుక మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.